నమస్తే అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి అంటే భారతదేశం ఉనికి. ఇండియాలో మన ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే ఇండియా అండ్ లొకేషన్ అని పిలుస్తాం అన్నమాట. ఉనికి అంటే ఏంటి అంటే అడ్రస్, అంటే భారతదేశం ప్రపంచంలో ఎక్కడ ఉంది అని తెలియజేసేదాన్నే ఉనికి అంటాం. జనరల్గా చెప్పాలి అంటే ఒక ప్రదేశం యొక్క ఉనికిని తెలపాలి అంటే అక్షాంశాలు రేఖాంశాలు రెండు కూడా సహకరించాలి. లేని పక్షంలో మనం ఒక ప్రదేశం యొక్క ఒక నిర్దిష్టమైన ఉనికిని మనం తెలుసుకోలేం. అది గుర్తుపెట్టుకోవాలి. ముందుగా భారతదేశం అన్నది ప్రపంచంలో అక్షాంశాల పరంగా ఎటువైపు ఉంది, రేఖాంశాల పరంగా ఎటువైపు ఉందో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది భూమధ్య రేఖ, ఇది భూమధ్య రేఖ. భూమధ్య రేఖకి పైనున్న ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే ఉత్తరార్ధగోళం అని పిలుస్తాం. భూమధ్య రేఖకి దక్షిణంగా ఉన్న ప్రాంతాన్ని ఏమని పిలుస్తామంటే దక్షిణార్ధగోళం అని పిలుస్తాం. ఈ ఉత్తరార్ధ దక్షిణార్ధ గోళాలుగా డివైడ్ చేసింది ఏంటి అంటే అక్షాంశం అని చెప్తాం. అక్షాంశాలు ఎలా ఉంటాయంటే అడ్డంగా ఉంటాయి. అక్షాంశంలో మొదటక్షరం ఆ, అడ్డంలో మొదటక్షరం ఆ. దీన్నే ఇంగ్లీష్లో లాటిట్యూడ్ అని పిలుస్తాం. అలాగే భూమధ్య రేఖను ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే జీరో డిగ్రీ లేదా ఈక్వేటర్ అని పిలుస్తాం. ఇది అక్షాంశాల పరంగా భారతదేశం ఏ అర్ధగోళంలో ఉందంటే ఉత్తరార్ధగోళం, ఇంగ్లీష్లో అయితే నదర్న్ హెమిస్ఫియర్లో ఉందని చెప్తాం. అలాగే రేఖాంశాల పరంగా అనుకోండి, భారతదేశం ఇలా ఉంటుంది. అంటే నేను గీసినట్టు కొంచెం వంకర టింకరగా ఉండదు, స్ట్రైట్గానే ఉంటుంది. సరే, దీన్ని ఏ అర్ధగోళం అని పిలుస్తామంటే పూర్వార్ధగోళం అని పిలుస్తాం. దానికే మరో పేరు తూర్పు అర్ధగోళం. ఇంగ్లీష్లో అయితే ఏమని పిలుస్తామంటే ఈస్టర్న్ హెమిస్ఫియర్ అని పిలుస్తాం. దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే వెస్టర్న్ హెమిస్ఫియర్ అని పిలుస్తాం. మీకు అర్థమైంది కదా? అంటే దీన్ని బట్టి చూస్తే భారతదేశం అన్నది, ఇది భారతదేశం అక్షాంశాల పరంగా ఎటువైపు ఉంది అనేసరికి నార్త్ సైడ్ ఉంటుంది, రేఖాంశాల పరంగా అనేసరికి ఎటువైపు ఉంది అనేసరికి ఈస్ట్ సైడ్ ఉంటుంది. అందుకే భారతదేశం యొక్క ఉనికి అడిగారు అనుకోండి, అక్షాంశాల్లో మనం ఉత్తర అక్షాంశాలు చూడాలి, రేఖాంశాల్లో మనం ఏం చూడాలంటే తూర్పు రేఖాంశాలు చూడాలి. అర్థమైంది కదా? INDIA LOCATION అనేసరికి అక్షాంశాల పరంగా ఉత్తరార్ధగోళం, రేఖాంశాల పరంగా ఎటుంది అనేసరికి పూర్వార్ధగోళంలోనే ఉంది. ఇది ఫస్ట్ స్టెప్, ఓకేనా? ఇంతకీ భారతదేశం ఏ అక్షాంశాలు ఏ రేఖాంశాల మధ్య ఉంది అన్నది మనం ఇప్పుడు చూద్దాం.
భారతదేశం ఏ అక్షాంశాల పరంగా ఉంది అంటే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ఉత్తర అక్షాంశం నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశం వరకు విస్తరించి ఉంది. అదే రేఖాంశాల పరంగా తీసుకున్నాం అనుకోండి, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశం నుండి అలాగే తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశం వరకు విస్తరించి ఉంది. ముందే చెప్పాం కదా, భారతదేశం అక్షాంశాల పరంగా ఉత్తర అక్షాంశాలు, రేఖాంశాల పరంగా తూర్పు రేఖాంశాలు. ఇంగ్లీష్లో నార్త్ లాటిట్యూడ్స్ అంటాం, దీన్ని ఇంగ్లీష్లో ఈస్ట్ లాంగిట్యూడ్స్ అని పిలుస్తాం. ఓకే కదా, రైట్. ఇలా గీశాను కదా, మీకు ఏమైనా అర్థమైందా అంటే కొంతమందికి అర్థం అవ్వచ్చు, మరి కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు ఒక డయాగ్రామ్ వేస్తాను చూడండి. ఇది ఒక డయాగ్రామ్. ఓకే, ఇది భూమే కదా, భూమి మధ్యగా ఉన్న రేఖ ఏంటి? భూమధ్య రేఖ అని చెప్పాను. ఇది జీరో డిగ్రీ. భారతదేశం అక్షాంశాల పరంగా ఎటువైపు ఉందని చెప్పాను? ఉత్తరార్ధగోళం వైపు ఉందని చెప్పాను. అంటే ఇటువైపు ఉంది. ఏ అక్షాంశం నుంచి స్టార్ట్ అవుతుంది? ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చెప్పే ముందు ముందుగా అక్షాంశాలు ఎన్ని అనేసరికి ఉత్తరార్ధగోళంలో తొంభై ఉంటాయి, దక్షిణార్ధగోళంలో తొంభై ఉంటాయి, భూమి నూట ఎనభై ఒకటి అక్షాంశాలు ఉంటాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాగా పైన తొంభై అక్షాంశాలు ఉన్నాయి, దక్షిణ భాగంలో ఎన్ని ఉన్నాయంటే తొంభై అక్షాంశాలు ఉంటాయి కదా, రైట్. ఇక్కడ మీరు ఇలా చూడండి, జీరో కదా, జీరో తర్వాత ఎంత వస్తుంది నెంబర్ అనేసరికి వన్ వస్తుంది. వన్ తర్వాత ఎంత వస్తుంది అంటే two three four five six seven eight. అంటే ఇలాగా ఈ లైను ఎక్కడితో స్టార్ట్ అయింది అనేసరికి ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ అనుకోండి. ఇది ఎక్కడి వరకు వెళ్ళాలి అనేసరికి ఇండియా ఎంతవరకు ఉంది? ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాలు. మళ్ళీ ఎనిమిది తర్వాత ఎంత వస్తుంది? తొమ్మిది, పది, పదకొండు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు. ఏం మెషర్ ఒకేసారి స్పీడ్గా చదివేశారు అంటే మనం మొత్తం అన్న అంకిల్ చేస్తే టైం అయిపోతుంది. అది ఇది ఈ భాగంలో ఇండియా ఉండాలి. అంటే ఎక్కడ ఉండాలి ఇండియా? వెతకాలి. వెతకాలంటే ఇంకా ఏం కావాలి మనకి? రేఖాంశాలు కావాలి. రేఖాంశాలు కావాలి అంటే మనం ప్రాథమికంగా ఒక రేఖాంశం తీసుకున్నాం. ఏ రేఖాంశం అది? జీరో డిగ్రీ రేఖాంశం. దీన్నే ఏమని పిలుస్తామంటే గ్రీన్విచ్ అని పిలుస్తాం.
ఏవిచ్ అది? గ్రీన్విచ్ రేఖాంశం ప్రపంచ ప్రామాణిక కాలరేఖ, దాన్నే గ్రీన్విచ్ మెరిడియన్ టైం అని పిలుస్తాం. ఇటువైపు ఉన్న భాగాన్ని ఏమని పిలుస్తామంటే ఈస్టర్న్ హెమిస్ఫియర్, ఇటువైపు ఉన్నదాన్ని ఏమని పిలుస్తామంటే వెస్టర్న్ హెమిస్ఫియర్ అని పిలుస్తాం. ఇది పూర్వార్ధగోళం, ఇది పశ్చిమార్ధగోళం. అయితే మనకి తూర్పు రేఖాంశం అనేసరికి భారతదేశం ఏ రేఖాంశం స్టార్ట్ అవుతుందంటే అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది జీరో కదా, జీరో తర్వాత ఎంత వస్తుంది? One two three four five six అలా తీసుకుంటూ వెళ్ళాం అనుకోండి, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది ఒక దేశం, ఆ దేశమే ఇండియా. ఓకే కదా. ఇది ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది అంటే గుజరాత్ నుంచి వెళ్తుంది, రాన్ ఆఫ్ కచ్ నుంచి వెళ్తుంది. ఆ అరవై ఎనిమిది నుంచి ఎంతవరకు భారతదేశం విస్తరించి ఉంది అంటే తొంభై ఏడు డిగ్రీలు ఇరవై ఐదు నిమిషాలు. అరవై ఎనిమిది తర్వాత ఎంత వస్తుంది? అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై ఎనిమిది, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, అలాగే తొంభై, తొంభై ఆరు, తొంభై ఏడు. ఈ తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాలతో ఇండియా ఏమవుతుందంటే ఎండ్ అయిపోతుంది. మీకు అర్థమవుతుంది కదా. ఇది ఏ రాష్ట్రం నుంచి అనేసరికి గుజరాత్. చూసుకోండి, ఇది ఇలాగా, ఇది గుజరాత్. ఇది ఏ రాష్ట్రం అనేసరికి అరుణాచల్ ప్రదేశ్. భారతదేశ తూర్పునున్న మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. ఇది మామూలుగా సౌత్లో తీసుకున్నాం అనుకోండి కన్యాకుమారి, అదే తమిళనాడు. ఇది లాస్ట్ పైన తీసుకున్నాం అనుకోండి ఇదే లడాక్. ఒకప్పుడైతే జమ్మూ కాశ్మీర్, లడాక్. అంటే భారతదేశం ఏ ఫ్రేమ్లో సెట్ అయింది అంటే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాలు ఉత్తరాక్షాంశాలు. అలాగే రేఖాంశాల పరంగా తీసుకున్నాం అనుకోండి అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాలు రేఖాంశాల మధ్య ఉంది. ఇది మనకి ఎలా కనిపిస్తుంది అనేసరికి గడి ఆకారంలో కనిపిస్తుంది. ఇదంతా ఏ ఆకారంలో కనిపిస్తుంది? గడి. ఆ గడిని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే గ్రిడ్ అంటాం. జిఆర్ఐడి. ఏంటది? గ్రిడ్. అంటే అక్షాంశాలు రేఖాంశాలు ఖండించుకునే ప్రాంతం ఎలా ఉంటాయి? గ్రిడ్లా ఉంటాయి, గ్రిడ్లా ఉంటాయి కదా. అందుకే అక్షాంశాలు రేఖాంశాలు ఖండించుకునే ప్రాంతాన్ని ఏం పిలుస్తాం? గ్రిడ్ అని పిలుస్తాం. ఇది మన లొకేషన్ అనమాట. This is our country. ఓకేనా? ఏదైనా ఒక దేశానికి సంబంధించినటువంటి ఉనికి లేదా అడ్రస్ లేదా లొకేషన్ తెలియాలంటే మస్ట్ అండ్ షుడ్గా ఏవి మనకి ఉపయోగపడతాయంటే అక్షాంశాలు రేఖాంశాలు ఉపయోగపడతాయి. మీకు అర్థమైంది కదా. అయితే అన్ని దేశాలు కూడా ఇలాగే మనకి చతురస్ర ఆకారంలోనే ఉండాలని రూల్ లేదు. కొన్ని దేశాలు చీలీ లాంటి దేశాలు ఎలా ఉంటాయంటే సన్నగా పొడవుగా ఉంటాయి. వాటి తాలూకా గ్రిడ్ ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుంది. అలాగే రష్యా లాంటి దేశాలు ఎలా ఉంటాయంటే కొంచెం వెడల్పు తక్కువగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి. వాటి తాలూకా గ్రిడ్ కూడా అలాగే వస్తుంది. అంటే క్లారిఫికేషన్ ఏంటంటే ప్రతి దేశం యొక్క గ్రిడ్ ఈ విధంగా రావాలన్న రూల్ ఏం లేదు. అర్థమైంది కదా. భారతదేశం ముప్పై అక్షాంశాలు, ముప్పై రేఖాంశాలు విస్తరించి ఉన్నాయి సమానంగా. అంటే అక్షాంశాలు నిడివి ఎంత అంటే ముప్పై, రేఖాంశాలు నిడివి ఎంత అంటే ముప్పై. అందుకే మనకు పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందంటే స్క్వేర్ టైప్లో వచ్చింది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Thank you very much.